లెంట్ డేస్ లో 40 దినాలు ఎందుకు ఉపవాసం ఉంటారు? శ్రమల కాల కూడికలు 40 రోజులు ఎందుకు నిర్ణయించారు అని దీని గురించి ఆలోచించినట్లయితే 40 అనే సంఖ్యకు బైబిల్లో ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఇది బైబిల్లో ముఖ్యమైన సంఘటనలతో దగ్గరి సంబంధం కలిగి ఉంది. నోవాహు జలప్రలయము 40 రోజులు జరిగింది. మోసే 40 సంవత్సరాలు ఫరో కోటలో జీవించాడు. తర్వాత 40 సంవత్సరాలు మిద్యాను దేశంలో తన మామ యొద్ద నివసించాడు. మోసే దేవుని 10 ఆజ్ఞల కోసం ఎదురుచూస్తూ సీనాయి పర్వతంలో 40 రోజులు దేవునితో గడిపాడు. కనానుకు వెళ్లే మార్గంలో ఇశ్రాయేలీలు 40 సంవత్సరాలు అరణ్యంలో గడిపారు. కనానులో ఇశ్రాయేలు వేగుల వారు 40 రోజులు వేగు చూశారు. ఇశ్రాయేలీలకు మొదటి రాజు అయిన సౌలు 40 సంవత్సరాలు పరిపాలించాడు. ఇశ్రాయేలీలకు రెండవ రాజు అయిన దావీదు ఇశ్రాయేలు ప్రజలకు 40 సంవత్సరాలు పరిపాలించాడు. ఇశ్రాయేలీలకు మూడవ రాజు అయిన సొలొమోను ఇశ్రాయేలు ప్రజలకు 40 సంవత్సరాలు పరిపాలించాడు. ఏలియా దేవుడు ఇచ్చిన భోజనం బలం చేత 40 దినములు శక్తి పొందాడు. నీనెవె పట్టణానికి యోనా 40 దినాల్లోగా నాశనం కలుగుతుందని దేవుని యొక్క హెచ్చరికలు తెలియజేశాడు. యేసుక్రీస్తు దేవుని పరిచర్య ప్రారంభించడానికి ముందు 40 రోజులు ఉపవాసం ఉన్నారు. అలా 40 అనే సంఖ్యకు బైబిల్ పరంగా ఎంతో పవిత్రమైన ప్రాముఖ్యత ఉంది. అందుకే శ్రమల కాలంలో 40 దినాలు ఉపవాసం ఉంటారు.